ఎలాంటి హక్కు లేకుండా ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మాజీ councillor Thakur Suraj Singh Tandur sub collector తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. తాండూరులోని సర్వే నెంబర్ నాలుగు ఆరు ఏడు నూట నలభై రెండు నూట నలభై మూడు నూట ఇరవై తొమ్మిది మొత్తం ముప్పై తొమ్మిది ఎకరాలు ఎలాంటి హక్కు లేకుండా తన పేరిట మార్చుకొని స్టాంప్ డ్యూటీ చాలాన్ కట్టకుండా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టినందుకు జరిమానా విధించుటకై Tandur survey number one thirty ప్రభుత్వ భూమిని నూట ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ వేసి విక్రయించినందుకు, అక్రమ లేఅవుట్ చేసినందుకు విక్రయదారులపై కొనుగోలుదారులపై క్రిమినల్ చర్యలు చేపట్టాలని కోరారు. ఖుర్షీద్ అలీ యజమాని ఉన్న ఆస్తిని నూట ముప్పై సర్వే నెంబర్ కూడా మేము హక్కుదారులమని అక్రమ హక్కు ప్రతిపాదించినందుకు క్రిమినల్ చర్యలు చేపట్టాలని కోరారు. ముప్పై తొమ్మిది ఎకరాల స్థలంలో అక్రమ లేఅవుట్లు వేసినందుకు, విక్రయించినందుకు పది శాతం ఆట స్థలంకు మున్సిపల్కు మార్టిగేజ్ చేసినందుకు జరిమానా ఇరవై శాతం విధించాలని ఫిర్యాదుదారులు పేర్కొన్నారు. తహసీల్దార్ తాండూరు కార్యాలయం నుండి రెవెన్యూ అధికారులను లోబర్చుకొని ప్రలోభ పెట్టిన ఖుర్షీద్ అలీ, ముక్తార్ అలీ, అసర్ అలీ, నిసార్ అలీ బదిలీ చేసుకున్నందుకు విచారణ జరిపి క్రిమినల్ సివిల్ చర్యలు చేపట్టాలని అన్నారు. నూట ఇరవై తొమ్మిది సర్వే నంబర్లో గల భూమి హైదరాబాద్ రోడ్డుకు పది దుకాణాలు ఉండే నూట ఇరవై తొమ్మిది సర్వే నంబర్ భూమి, దీని యజమాని ఖుర్షీద్ అలీ అమెరికా నివాసి. ఈ దుకాణాలతో సహా రిజిస్ట్రేషన్ చేస్తే ప్రభుత్వానికి స్టాంప్ డ్యూటీ చెల్లించాల్సి వస్తుందని చెప్పి షాప్స్ నేలమట్టం చేసి మొత్తం విస్తీర్ణంలో గృహాలు ఉన్నట్టు సృష్టించి అటు ల్యాండ్లో ప్రభుత్వం నూట ముప్పై సర్వే నంబర్లో గల భూమిని కూడా కలిపి అక్రమ లేఅవుట్ చేయడం జరిగిందన్నారు. ఇటు అక్రమ లేఅవుట్ తొలగించాలని కోరుతూ వెంటనే విచారణ జరిపి నూట ముప్పై సర్వే నంబర్ ప్రభుత్వ భూమిని స్వాధీనపరచుకోవాలని ఫిర్యాదు చేశారు. సాయిపూర్ సర్వే నంబర్లో ఒకటి ప్రభుత్వ భూమిని కూడా ప్లాట్ చేసి విక్రయించిన అసర్ అలీ, నిసార్ అలీపై క్రిమినల్ కేసులు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు.
కలెక్టర్కు, సబ్ కలెక్టర్కు, ఎంఆర్ఓ గారికి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు స్వయంగా సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ గారితో కలిసి తాండూరు లోపల ఏదైతే one twenty nine survey number పట్టా ల్యాండ్తో పాటు కలుపుకొని ప్రభుత్వ భూమి నూట ముప్పై సర్వే నంబర్ ప్రభుత్వ భూమి ముప్పై ఆరు గంటలుగా భూమిని ల్యాండ్ గ్రాబర్స్ అస్రార్ అలీ, నిసార్ అలీ విక్రయించడం జరిగింది. దానిపై కంప్లైంట్ ఇచ్చినాము. రెండవది దానిపై సర్వే కూడా అయింది, అది ప్రభుత్వ భూమి అని తేలింది. ఈ అస్రార్ అలీ, నిసార్ అలీకి ఆ భూమిలో ఎలాంటి హక్కు లేదు.
పంతొమ్మిది వందల రెండు రెండు వేల సంవత్సరంలో ఇల్లీగల్గా ఖుషీద్ అలీ పేరిట నుండి ముఖ్తార్ అలీ పేరిట పద్దెనిమిది ఎకరాలు చేసుకున్నారు. లా ఖుషీద్ అలీ వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేయలేదు, వీళ్ళకి జీపీ చేయలేదు, వీళ్లకు కోర్టు ద్వారా ఉత్తర్వులు రాలేవు, వీళ్ళకు దత్తత తీసుకోలేదు, ఏ విధంగా కూడా వీళ్ళకి ఎలాంటి హక్కు లేదు. ఇల్లీగల్గా తహసీల్దార్లను లోపరుచుకొని ప్రలోభ పెట్టి తన పేరు మీద అక్రమంగా అప్పుడు పద్దెనిమిదిన్నర ఎకరాలు మోసపూరితంగా చేసుకోవడం జరిగింది. ఆయన అమెరికాలో ఉంటాడు, ఆయనకి ఎలాంటిది నోటీస్ అందలేదు, ఆయనకు తెలియదు కూడా. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్ పద్దెనిమిదిలో మళ్ళీ పద్దెనిమిది పద్దెనిమిది ఎకరాలు ఈ ప్రొసీడింగ్ నెంబర్తో కూడా అక్రమ పద్ధతుల ద్వారా వీళ్ళు తహసీల్దార్ ద్వారా తహసీల్దార్కు ప్రలోభ పెట్టి లోబర్చుకొని ఇల్లీగల్గా వాళ్ళ పేరు పిట మార్చుకోవడం జరిగింది. మార్చుకున్నా పర్వాలేదు, మార్చుకున్న తర్వాత తహసీల్దార్ పని ఆంధ్రప్రదేశ్ పాస్బుక్ చట్టం ప్రకారము నియమ నిబంధనల ప్రకారము అట్టి భూమిని గవర్నమెంట్కు ఒకవేళ ట్రాన్స్ఫర్ చేసినా బదిలీ చేసినా బదిలీ చేయక ముందు ట్రెజరీలో దానికి కావాల్సిన చాలాన్ కట్టాలి, రిజిస్ట్రేషన్ కట్టాలి. అవన్నీ ఎలాంటి గవర్నమెంట్కు రుసుము చెల్లించకుండా, ట్రెజరీలో చాలాన్ చేయించుకోకుండా, అక్రమంగా రిజిస్ట్రేషన్ కూడా చేసుకోకుండా వీళ్ళు తన పేరు.